హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటంటే కనుక, మీ భర్త పేరు తలుచుకుని ఈ శక్తివంతమైన దుర్గా మంత్రాన్ని వింటే చాలు, గుర్తుంచుకోండి, వింటే చాలు, ఎంత మొండి వారైనా, ఎంత కోపంతో ఉన్నవారైనా, ఎంత ఇష్టం లేని వారైనా మీకు లొంగిపోవాల్సిందే, మీకు వశమైపోవాల్సిందే, మీ మాట వినాల్సిందే, మీ చుట్టూ తిరగాల్సిందే, మీ చుట్టూ గింగురాలు కొట్టాల్సిందే, ఎంతటి వారైనా. మరీ ముఖ్యంగా ఈ వారాహి నవరాత్రుల్లో విన్నవారికి వెంటనే రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ఈ వారాహి గుప్త నవరాత్రులు అంటే ఎంతో శక్తివంతమైన రోజులు. అందుకే వారాహి అమ్మకి ఎంతో ఎంతో ఇష్టమైనటువంటి రోజులు కూడా. ఈ రోజుల్లో ఏ అమ్మవారిని పూజించినా కూడా వారాహి అమ్మని పూజించినట్టే, ఏ అమ్మవారిని తలుచుకున్నా కూడా వారాహి అమ్మవారిని తలుచుకున్నట్టే. కాబట్టి ఈ 9 రోజుల్లో మీరు గనక ఈ శక్తివంతమైన మంత్రాన్ని విన్నారు అంటే మీ భర్త మీ మాట వినాల్సిందే, మీరు గీసిందే గీత రాసిందే రాత అవుతుంది. మీ చుట్టూ మీ వెంటే ఉంటారు. ఒక్క భర్తేనా అంటే కాదండి, ఇంకా చాలా మంది మీద ఈ మంత్రం ప్రయోగించవచ్చు. చాలా మంది పేర్లు మనసులో తలుచుకుని ఈ మంత్రాన్ని వినొచ్చు. మరి వారెవరు, ఎవరెవరి మీద ఈ మంత్రాన్ని ప్రయోగించవచ్చు, ఎవరెవరిని మన మాట వినేలాగా చేసుకోవచ్చు, మనం చెప్పిన దానికి ఊకుట్టేలా చేసుకోవచ్చు, అలాగే ఈ మంత్రాన్ని ఎప్పుడు వినాలి, ఎలా వినాలి, ఎన్నిసార్లు వినాలి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. ఇంకా మీరు మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూస్తేనే అసలు విషయం ఏంటి అని మీకు అర్థమవుతుంది. వీడియో పూర్తి చూసాక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఈ మంత్రం అవసరం ఎవరికి ఉంది అని ఇప్పుడు ఈ క్షణం మీ మనసులో అనిపిస్తుందో వారికి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మీరు దీన్ని షేర్ చేయటం వల్ల వారి జీవితాలు బాగుపడితే అందులో భాగం మీకు కూడా ఉంటుంది, అందులో పుణ్యం మీకు కూడా ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం మీ మీద కూడా ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారు, కానీ ఇక్కడ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు ఏంటంటే అచ్చంగా వారాహి అమ్మవారి ఉపాసకులండి. ఈ గుప్త నవరాత్రులు ఏవైతే వస్తాయో ఈ 9 రోజులు కూడా పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా అమ్మవారి దీక్షలో ఉంటారు, అమ్మవారి పూజలో ఉంటారు, అమ్మవారి శక్తిని సిద్ధింపజేసుకుంటారు. అంతటి దైవిక శక్తి గల గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈ సమయంలో మీరు కాల్ చేసినా కూడా కాల్ కలిసిందంటే మీ అదృష్టం అని చెప్పాలి. నేరుగా మీ సమస్యకి, మీ ప్రాబ్లంకి వారాహి అమ్మవారి నేరుగా పరిష్కారం అందిస్తున్నట్టు భావించాలి. ఎలాంటి మొండి సమస్యలనైనా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారండి. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్.
వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారికి సైతం అందుబాటులో ఉంటారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నవారు సైతం నాకు మెయిల్స్ ద్వారా, ఇన్స్టాగ్రామ్లో చెప్తూ ఉంటారు, ఈ గురువు గారి వల్ల మేము ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డామండి, లేకపోతే ఇక్కడ అగమ్య గోచరం అయిపోయేది మా పరిస్థితి, ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి చాలా హ్యాపీగా ఉన్నామంటూ. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు వస్తుంటాయో, మనస్పర్ధలు వస్తూ ఉంటాయో, లేదు అనుమానాలు ఉంటాయి, లేదు ఫస్ట్ స్టార్టింగ్లో బాగానే ఉంటారు, ఆ తర్వాత ఏంటంటే కొంచెం ప్రేమ తగ్గటము, మాట మాట పెరగటము, మనస్పర్ధల కారణంగా, లేదా ఇష్టం లేని పెళ్లిళ్ళు చేసుకొని భార్య అంటే భర్తకు పడక, భర్త అంటే భార్యకు పడక, లేకపోతే థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నా ఆ పర్సన్ వల్ల ఇటు భాగస్వామిని సరిగా పట్టించుకోకపోయినా, ఇలాంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే జీవితంలో మానసికంగా నలిగిపోతారండి. ఎందుకంటే ఒక ఇంట్లో ఉండాల్సిన ఇద్దరు వ్యక్తుల మధ్య అన్యోన్యత ఉండదు, ప్రేమ ఉండదు, సరిగ్గా పట్టించుకోవటం లేదు, ఏది చెప్పినా వినరు, మాట వినరు, చెయ్యొద్దు అన్నది ఖచ్చితంగా చేస్తారు, మొండి చేస్తూ ఉంటారు. అంటే ఇంకొంతమంది పెళ్ళాన్ని ఎలా అంటే ఒక బానిసలా చూస్తూ ఉంటారు, ప్రేమ ఉండదు, తనకి, తన బిడ్డలకి, తన కుటుంబానికి అంతా కూడా వండి పెట్టి చూసుకోవాలి, కానీ రవ్వంత ప్రేమ కూడా చూపించరు. కానీ ఆమె పుట్టింటిని వదిలేసి తన బంధువులని, తల్లిదండ్రులని, అయిన వాళ్ళని అందరినీ వదిలేసి నీ ఇంటికి వచ్చినప్పుడు నీ దగ్గర నువ్వు ప్రేమ చూపకపోతే ఆమె ఎక్కడికి వెళ్తుంది? పట్టించుకోకపోతే ఆమె ఎక్కడికి వెళ్తుంది? ప్రతిరోజు కూడా నరకంలా ఉంటుంది. ఇది భార్యలు భర్తలకు కూడా కొంతమంది టార్చర్ పెడుతున్నారండి. ఇలా ఎవరి మధ్య అన్యోన్యత లేదు, ఎవరి మధ్య గొడవలు ఉన్నాయి, మనస్పర్ధలు ఉన్నాయి, థర్డ్ పర్సన్ ఇష్యూ ఎవరి దగ్గర ఉంది, ఎవరైతే మొండిగా ఉన్నారో, మాట వినటం లేదు, మాట మాట్లాడితే విరుచుకు పడిపోతారు. ఈ గొడవలు కాస్త పెద్దవైపోయి విడాకుల దాకా వెళ్ళిపోతున్నాయి, విడిపోయి పుట్టింటికి వెళ్ళిపోతున్నారు, లేదా దూరం అయిపోతున్నారు. ఇలాంటి వారందరూ మీ భార్య కానీ మీ భర్త పేరు కానీ మనసులో తలుచుకొని ఈ మంత్రం వింటే చాలు, ఎంత మొండి వారైనా కూడా మీ ముందు తల ఊపాల్సిందే, మీకు సరెండర్ అవ్వాల్సిందే, మీకు లొంగిపోవాల్సిందే. ఇది మనస్ఫూర్తిగా ప్రేమించుకున్న ప్రేమికులైనా సరే వాళ్ళు కూడా కొంచెం మొండి చేస్తుంటారు, ఏదో కారణాల వల్ల విడిపోతూ ఉంటారు, చెప్పిన మాట అస్సలు వినరు. ప్రేమించటానికైతే ప్రేమించుకునేస్తారు, కానీ పోను పోను ఏంటంటే వీరు మొండితనం అన్నది చూపిస్తూ ఉంటారు, వారి ఈగో అన్నది చూపిస్తుంటారు, నేనే అన్న అహంకారం, యాటిట్యూడ్ అన్నది చూపిస్తూ ఉంటారు.
అలాంటి రిలేషన్లో ఏంటంటే అంత సఖ్యత ఉండదు, అంత ప్రేమ ఉండదు. ఎంతసేపటికి ఒక అడ్జస్ట్మెంట్ ఉంటుందే కానీ అక్కడ ఆత్మీయత, ప్రేమ ఇలాంటివి ఉండవు. ఇలాంటి వారందరూ. ఇంకా కొంతమందిని కూడా ఈ మంత్రంతో ప్రయోగించవచ్చు, వశం చేసుకోవచ్చు అని చెప్పాను. ఎవరి మీద? మీ ఇంట్లో అత్త, ఆడబిడ్డలు ఇలా ఉంటే, లేదా మీ ఇరుగు పొరుగు వాళ్ళు మీ మీదకి చీటికి మాటికి గొడవకు వస్తుంటే, గోల చేస్తుంటే, గీసి గీసి గొడవకు వస్తూ ఉంటారు, వాళ్ళు కాలు దువ్వి గొడవకు వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళను ఎంతసేపు మనం వాదించలేము, అలాగని వారితో పాటు గొడవ పడలేము, అరవలేము. ఎందుకంటే ఇక్కడ చీప్ అయిపోతాం వాళ్ళతో సరి సమానంగా అరుస్తూ ఉంటే. అలాంటప్పుడు ఏం చెయ్యాలి? మీరు మౌనంగా ఉండి వారి పేరుని మీ మనసులో తలుచుకొని ఈ మంత్రాన్ని వినండి, వారు మీకు సరెండర్ అయిపోతారు. మీ ముందు ఎలా ఉంటారు అంటే ఒక పిల్లిలాగా అయిపోతారు. అసలు మీ ముందు నోరు కూడా ఎత్తరు, అలా అయిపోతారు. మీరు పని చేసే చోట కానీ, మీరు జాబ్ చేసే చోట కానీ, ఎక్కడైనా అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మీ మీదకి గొడవకు వస్తున్నారు, మిమ్మల్ని చూస్తేనే వాళ్ళకి పడటం లేదు. అలాంటప్పుడు వారి పేరును తలుచుకుని కూడా ఈ మంత్రాన్ని విన్నారు అంటే ప్రతి ఒక్కరూ కూడా మీకు సరెండర్ అవుతారు, మీ మాట వింటారు. ఇది వరకటిలాగా మీ మీద గొడవకి రారు. మిమ్మల్ని చూడగానే ప్రశాంతంగా చిరునవ్వుతో పలకరిస్తారు, కూల్గా ఉంటారు. ఇక చస్తే వాళ్ళు మీతో గొడవ పడాలి అన్న ఆలోచన కూడా రారు. లైఫ్ లాంగ్ అలా పడి ఉంటారు అంతే. మీరు దీనికోసం ఏం చెయ్యాలి అంటే ఒక మంత్రాన్ని మీరు వినాలి. లేదు మేము చదువుకుంటాం, మాకు చదువు వస్తుంది, నాలుక తిరుగుతుంది, నోరు తిరుగుతుంది, మాకు టైం ఉంది అనుకుంటే ఇంకా అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. లేదండి మేము చదువుకోలేమండి, మాకు అసలు నాలుక తిరగదండి అని కొంతమంది అనుకునేవారు కూడా ఉంటారు. అలాంటి వారు వింటే కూడా చాలు. ఈ మధ్య ఏంటంటే భార్యాభర్తల్లో ఒక 50 years అలా వచ్చిన పెద్ద ఏజ్ వచ్చాక కూడా భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయి. వాళ్ళు కూడా మాట్లాడుకోకుండా ఇలా ఉంటున్నారు. చాలామంది అలాంటి వాళ్ళు కూడా నాకు మెసేజ్ పెడుతున్నారు, ఈ వయసులో మా ఆయన నన్ను చూస్తే పడట్లేదమ్మా, గొడవకు వస్తున్నారమ్మా, ఎందుకో నన్ను చూస్తేనే చిరుబురులాడతారమ్మా అని. ఒక పెద్ద ఆయన మొన్న నాకు చెప్పారండి, ఏమని, మా ఆవిడ నేను సంతోషంగా ఉంటే చాలమ్మా, నాకు 60 years, తనకు 55 years, నన్ను చూస్తేనే పడదు, గోల చేస్తుంది, అరుస్తుంది, ఏది మాట్లాడినా మీద పడిపోతుంది అని. ఈ వయసులో ఆయనకి భార్య ప్రేమ అవసరం, భార్య సహాయం అవసరం, ఈ భార్యకి భర్త అండ దండ అవసరం. ఇలాంటి సమయంలో కూడా గొడవలు పడుతున్నారండి. ఇలాంటి వారందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మీ భార్య పేరు కానీ మీ భర్త పేరు కానీ మనసులో తలుచుకుని విన్నా చదివిన వారు మీకు లొంగిపోతారు. ఎంత మొండివారైనా, ఎంత కోపిష్టైనా, ఎంత గర్విష్టైనా మీ వశం అవ్వాల్సిందే. మీరు గీసిన గీత దాటకుండా ఉండాల్సిందే, మీకు లొంగిపోవాల్సిందే. ఇక ఆ మంత్రం ఏంటి అంటే గనక స్క్రీన్ మీద ఇస్తాను.
స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసి పెట్టుకోండి. సర్వదేవాత్మకో హేష తేజస్వి రశ్మి భవనః ఏష దేవాసురగణాన్ లోకాన్ భాతి గభిస్తిభిః. సర్వదేవాత్మకో హేష తేజస్వి రశ్మి భవనః ఏష దేవాసురగణాన్ లోకాన్ భాతి గభిస్తిభిః. ఈ మంత్రాన్ని మీరు వినాల్సి ఉంటుంది లేదా చెప్పుకోవాల్సి ఉంటుంది. మీ భర్త పేరు కానీ, మీ భార్య పేరు కానీ, ప్రేమించిన అమ్మాయి కానీ, ప్రేమించిన అబ్బాయి కానీ, మీ మీదకి గొడవకు వస్తున్న వాళ్ళు కానీ, మిమ్మల్ని చూస్తే పడని గిట్టని వాళ్ళు కానీ, మీ రిలేటివ్స్లో ఎక్కడైనా మీ శత్రువులు ఎవరైనా ఉన్నా, వాళ్ళు మిమ్మల్ని పదే పదే ఇబ్బంది పెడుతున్న వారి పేరును మీరు మనసులో తలుచుకొని ఈ మంత్రాన్ని వింటే కూడా చాలు. లేదా చదువుకుంటామంటే చదువుకుంటే ఇంకా అత్యద్భుతం. ఎందుకంటే 2 లైన్సే ఉంది కాబట్టి చదువుకోవడానికి ప్రయత్నించండి. ఎప్పుడు ఎన్నిసార్లు, రోజులో 3 సార్లు చేయటానికి ప్రయత్నించండి. మార్నింగ్ ఒక 21 టైమ్స్ వినటం కానీ చదవటం కానీ చెయ్యండి. మధ్యాహ్నం ఒక 21 టైమ్స్ వినటమో చదవటమో చెయ్యండి. నైట్ 21 టైమ్స్ వినటమో చదవటమో చెయ్యండి. ముందుగా వారి పేరును మనసులో చెప్పుకోండి. వీరు నా మీద శత్రుత్వం పోయి, నా మీద కోపం పోయి, ఆ మొండితనం అన్నది పోయి వీరిలో ఒక సానుకూల స్వభావం అనేది రావాలి. నాకు అనుగుణంగా మారాలి, నేను చెప్పిన మాట వినాలి, మా బంధం బాగా ఉండాలి, సఖ్యత ఉండాలి, అన్యోన్యత ఉండాలి. వీరి వలన నేను చాలా మానసికంగా నలిగిపోతున్నాను, నాకు ఒక ప్రశాంతత కావాలి, వీరిని మార్చు అమ్మ దుర్గమ్మ అని దుర్గమ్మతో చెప్పుకొని ఈ పవర్ఫుల్ దుర్గా మంత్రాన్ని మీరు విన్నా చదివినా వారు మీకు లొంగిపోవాల్సిందే, మీకు వశమైపోవాల్సిందే. మీరు ఈ వారాహి నవరాత్రుల్లో చేశారు అంటే ఇంకా అద్భుతంగా ఫలితం ఉంటుంది. వారాహి అమ్మవారి ఆశీర్వాదం కూడా మీకు ఉంటుంది. ఏ అమ్మవారిని పూజించినా, తలిచినా, కొలిచినా, ధ్యానం చేసినా వారాహి అమ్మవారిని పూజించినట్టే, తలిచినట్టే, ధ్యానం చేసినట్టే. మరి ఎన్నాళ్ళు చేయాలి అంటే కొంచెం టైం తీసుకుంటుంది. ఇన్నాళ్ళు మీతో మొండిగా ఉన్నవాళ్ళు కరిగి మైనంలా కరగాలి, వాళ్ళు మంచులా కరగాలి అంటే వేడి చేస్తేనే కదా ఆ మంచు కానీ ఆ మైనం కానీ కరుగుతుంది. కాబట్టి మనం ఈ మంత్రంతో విని చెప్పి వారిని కరిగిస్తున్నాం. వారు కరిగేదాకా చెప్పాలి. ఇప్పుడు మనం ఒకసారి మంత్రం చెప్పేసామని ఒక్కసారి హీట్ చేసి వేడి చేసి అలా వదిలేసి వేడి ఆ మైనానుకో ఆ మంచుకు అలా తగిలించేసి ఒక్కసారి అలా తగిలించి వదిలేస్తానంటే కరుగుతుంది, కొంచెం కరుగుతుంది, మళ్ళీ నార్మల్ అయిపోతుంది. అలా కాదు, వేడి పెట్టారు, మంట పెట్టారు, మంట అది బాగా హీట్ అయ్యి వేడయ్యి అది కరిగేదాకా అలా ఉంచాలి. అందుకే మనం కూడా అలా మంత్రం చెప్పాలి. కరిగేదాకా కరిగేదాకా చెప్తూ ఉంటే ఆ వేడి మీద కరిగిపోతుంది. వదిలేశారు అంటే మళ్ళీ నార్మల్గా గట్టిపడిపోతుంది. సింపుల్ లాజిక్ ఇది. మేము ఎన్నాళ్ళు చేయాలి, మేము ఒక్కసారి చేసేసాం రిజల్ట్ రాలేదు అని చాలామంది అంటుంటారు. తప్పండి అది. ఇది మనకు హెల్త్ బాగాలేకపోతే ఒక జలుబు ఫీవర్ వస్తే కూడా ఒక్క ట్యాబ్లెట్ నోట్లోకి పడంగానే మన హెల్త్ సెట్ అయిపోతుందా? కాదు కదా, టైం తీసుకుంటుంది.
ఇది కూడా అంతే. కాబట్టి ఓపికతో చెయ్యండి. ప్రతి ఒక్కరూ కూడా మీ మాట వినాల్సిందే, మీరు చెప్పిన మాట వినాల్సిందే, మీరు గీసిన గీత దాటకుండా ఉండాల్సిందే, మీకు వశం అవ్వాల్సిందే, మీకు లొంగిపోవాల్సిందే. ఇక దీనికి వినటానికి అయితే నో రూల్స్ అండి, ఏమీ అవసరం లేదు. చెప్పుకోవాలి అన్నప్పుడు నాన్ వెజ్లో ఉన్నప్పుడు చెప్పుకోకండి, పీరియడ్స్లో ఉన్నప్పుడు కూడా చెప్పుకోకండి. ఆ 5 రోజులు వదిలేసి తర్వాత చెప్పుకోవడానికి ప్రయత్నించండి. మీకు మంచి జరుగుతుంది. మీ జీవితంలో సుఖాలను సంతోషాలను మీరు చూస్తారు. ఇక బిలీనియర్ చక్ర. ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, దిక్కుతోచని స్థితిలో ఉన్నామండి, మాకు లక్కు కలిసి రావట్లేదండి, ఏం చేసినా కూడా ముందుకు వెళ్ళటం లేదు, ఏది ముట్టుకున్నా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టుకున్నా మట్టి అయిపోతుంది, కోరింది ఏది దక్కటం లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి వారు కనుక ఈ బిలీనియర్ చక్ర మీతో పాటు మీ ప్యాకెట్లో మీ జాబులో పెట్టుకొని పని మీద వెళ్ళారు, బయటకు వెళ్ళారు అంటే ప్రతి ఒక్కటి మీ సొంతం అవ్వాల్సిందే. మీరు కోరింది కోరినట్టు జరగాల్సిందే, మీరు అనుకున్నది అనుకున్న సమయానికి అంది తీరాల్సిందే, నెరవేరి తీరాల్సిందే. ఇది విష్ణుమూర్తి చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలీనియర్ చక్రానికి అంత పవర్ ఉంటుంది. ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన అంతస్తు ఏంటి, కోరిన పదవి ఏంటి, జనాకర్షణ ఏంటి, ధనాకర్షణ ఏంటి, కోరిన డబ్బు ఏంటి, అప్పులు తీరటం ఏంటి, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం ఏంటి, తాకట్టులో ఉన్న సమస్తం ఇంటికి రావటం ఏంటి, పిల్లలకు పెళ్ళిళ్ళు ఏంటి, మీకు లక్ రావటం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గరికి వస్తుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకొచ్చి మీకు అప్పగిస్తుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని తిరిగి మీకు అప్పచెప్పుతుంది. అలాంటి ఒక అద్భుతమైన చక్రం బిలీనియర్ చక్ర. మీరు గనక ఈ కష్టాల నుంచి మేము బయటపడాలండి, మా జీవితంలో మేము హ్యాపీగా ఉండాలి, మేము కోరుకున్న గోల్స్ రీచ్ అవ్వాలి, మాకు బిజినెస్లో గ్రోత్ అవ్వాలి, ఇలా ఏదైతే ఉందో అనుకుంటున్నారో వీటన్నింటిని బయటపడాలి అనుకుంటున్నారో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఈ బిలీనియర్ చక్రాకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.